నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి 5కి సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని 3 వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణ, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 43వ పేజీలో ఉన్న మన నాలుగో పాఠమైన నీడ ఖరీదు చదువుదాం. కింద బొమ్మను చూడండి, ఆలోచించి మాట్లాడండి. బొమ్మలోని పిల్లలు ఏం మాట్లాడుకుంటున్నారు అని మన్ని అడుగుతున్నారమ్మా. బొమ్మలోని పిల్లలు బోండాంకి 10 రూపాయలు పెట్టడానికి కక్కుర్తి పడితివి కదా తాత అని మాట్లాడుకుంటున్నారు. బొమ్మను చూసి కథ ఊహించి చెప్పండి. బొమ్మలో ఉన్నటువంటి తాతగారు చాలా పిసినారి వాడై ఉంటాడు. అతడు 10 రూపాయలు పెట్టి బోండాం కొనటం ఇష్టం లేక కొబ్బరి చెట్టుని ఎక్కాడు. కొబ్బరికాయ కోస్తూ జారి పడబోతూ కొబ్బరి బోండాన్ని గట్టిగా పట్టుకుని వేలాడుతున్నాడు. అది చూసి అక్కడ ఉన్న పిల్లలు 10 రూపాయల బోండాం కోసం ఎందుకు ఇంత కక్కుర్తి పడ్డావు తాత అని అడుగుతున్నట్టుగా మనకి కథ తెలుస్తోంది. కొబ్బరికాయని పట్టుకొని వేలాడుతున్న మనిషిని చూస్తే మీకేమనిపిస్తుంది? ఆయన ఎలాంటి వాడై ఉంటాడు? కొబ్బరికాయని పట్టుకొని వేలాడుతున్న మనిషిని చూస్తే మాకు జాలే వేస్తోంది. అతను బహు పిసినారి వాడై ఉంటాడని తెలుస్తోంది. ఉద్దేశం: కొంతమంది తమ అతి తెలివితో ఇతరులను మోసం చేయాలని చూస్తారు. అలాంటి వాళ్లకు తగిన బుద్ధి ఎలా చెప్పాలో తెలియచేయటమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. 44వ పేజీ చూడండమ్మా. ఈ చెట్టు నాది, ఈ చెట్టు నీడ కూడా నాదే అన్న ముసలాయనతో క్షమించు, ఈ చెట్టు నీడను నాకు అమ్ముతావా అని నమ్రతగా శివయ్య అడిగాడు. ఇంతకు శివయ్య ఎవరు? ఎందుకట్లా అడిగాడు? ఏం జరిగిందో తెలుసుకోవాలని ఉన్నదా? అయితే పాఠం చదవండి, మీకే తెలుస్తుంది. ఈ పాఠంలో ఒక ముసలాయన ఉన్నట్టమ్మా. ఆయన ఈ చెట్టు నాది, ఈ నీడ నాది అని శివయ్య అనే అతనితో అన్నట్ట. అప్పుడు ఆ శివయ్య ఏమడిగాట? ఈ చెట్టు నీడ నాకు అమ్ముతారా అని అడిగాట. అసలు అతను ఎందుకట్లా అడిగాడు, ఆ తర్వాత ఏం జరిగిందో ఈ పాఠం చదివి తెలుసుకోమని చెప్తున్నారు. ఆ రోజు బడికి సెలవు కావడంతో పిల్లలందరూ ఊరి చివర మామిడి చెట్టు కింద ఆటలాడుకుంటున్నారు. కొందరు చెట్టు ఎక్కుతూ దిగుతూ కోతి కొమ్మచ్చి ఆడుకుంటున్నారు. మామిడికాయ పులుపు చెట్టెక్కి దులుపు అనుకుంటూ చెట్టు కొమ్మల్ని ఊపుతూ కాయలు రాలుస్తున్నారు మరికొందరు.
ఆ రోజు స్కూల్కి సెలవటమ్మా. అందుకని పిల్లలందరూ ఏం చేశారు? ఊరి చివర ఒక మామిడి చెట్టు ఉంటే ఆ చెట్టు కింద ఆడుకుంటున్నారు. కొందరేమో మామిడి చెట్టు ఎక్కుతున్నారు, దిగుతున్నారు, కోతి కొమ్మచ్చి ఆటలు ఆడుతున్నారు. కొంతమంది ఏమో మామిడికాయ పులుపు చెట్టెక్కి దులుపు అని అనుకుంటూ చెట్టు కొమ్మల్ని ఊపుతూ మామిడికాయల్ని రాలుస్తున్నారట. మామిడి చెట్టుకు దగ్గరగా పెద్ద ఇల్లు ఉన్నది. ఆ ఇల్లు పిసినారి పాపయ్యది. పిల్లికి బిచ్చం పెట్టని పాపయ్య ఎవళ్లనూ దగ్గరకు రానియడు. ఎప్పుడూ రుసరుసలాడుకుంటూ ముఖం చిట్లించుకుంటూ ఉంటాడు. ఈ విషయం అక్కడ ఆడుకునే పిల్లలకు కూడా తెలుసు. అందుకే పిసినారి పాపయ్య కంట పడకుండా ఆడుకుంటూనే ఉంటారు. ఆ మామిడి చెట్టుకి దగ్గరలో ఒక పెద్ద ఇల్లు ఉందిటమ్మా. ఆ ఇల్లు పిసినారి పాపయ్యదిట. పాపయ్య అనే అతనిది ఆ ఇల్లు. అతను చాలా పిసినారిట. అందుకని అందరూ అతన్ని ఏమని పిలిచేవాళ్ళు? పిసినారి పాపయ్య అని పిలిచేవాళ్ళట. అతను పిల్లికి కూడా బిచ్చం పెట్టని వాట. అంటే ఎవ్వరికీ కూడా దానం చేయని వాడు అని అర్థం. ఇవన్నీ జాతీయాలమ్మా. పిల్లికి బిచ్చం పెట్టని అనేది జాతీయం, అంటే ఎవ్వరికి ఏమీ పెట్టని వాడు అని అర్థం. పాప ఏం చేసేవాట? ఎవ్వళ్ళని దగ్గరికి రానిచ్చేవాడు కాదుట. ఎప్పుడు రుసరుసలాడుకుంటూ, అంటే కోపంగా అందరి మీద చికాకు పడుతూ ఉండేవాట. మొహం కూడా ఎప్పుడు చిట్లించుకొని ఉండేవాట. ఈ విషయం అక్కడ ఆడుకునే పిల్లలందరికీ తెలుసు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు? పిసినారి పాపయ్య కంట పడకుండా ఆడుకుంటూ ఉండేవాళ్ళు అన్నమాట. ఆయన అక్కడ దగ్గరకు వచ్చాడనుకోండి పారిపోయేవాళ్ళు. ఆయన లేనప్పుడు ఆ చెట్టు కిందకు వచ్చి ఆడుకుంటుండేవాళ్ళు. ఆ రోజు పిల్లల లొల్లి విన్నాడో లేదో, ఎవడ్రా అది, నా చెట్టు కిందే ఆడతారా, ఎంత ధైర్యం మీకు, మీ పని చెప్తా అని అరుస్తూ పిల్లల్ని పట్టుకోవడానికి ఉరికాడు. పిల్లలు దొరికితేనా? ఈయన మాట వినిపించిందో లేదో పిల్లలంతా కాలికి బుద్ధి చెప్పారు. పిల్లల గొడవ వినపడంగానే అతను బయటకు వచ్చాట. ఎవర్రా అది, నా చెట్టు కిందే ఆడతారా మీరు, మీకు ఎంత ధైర్యం, ఉండండి మీ పని చెప్తా అని వాళ్ళ ఎంట పడ్డాట. పడేసరికి ఏం చేశాడు? పిల్లలందరూ కూడా ఆయన చూడంగానే కాలికి బుద్ధి చెప్పారట. కాలికి బుద్ధి చెప్పుట అంటే పారిపోవుట అని అర్థం. ఒకరోజు పక్క ఊరి నుండి శివయ్య అనే యువకుడు ఆ దారిన పోతూ అలసటతో మామిడి చెట్టు కింద కూర్చున్నాడు. ఆ రోజు కూడా యథావిధిగా పిల్లలు రావడం, ఆడుకోవడం, పిసినారి పాపయ్య నిప్పులు చెరుగుతూ ఉరుక్కుంటూ రావడం జరిగింది. పిల్లలందరూ ఉరుకుడే ఉరుకుడు. ఒకరోజు ఏమైందిటమ్మా, శివయ్య అనే అతను ఆ దారిన పోతూ అలసిపోయి ఎండకి ఆ మామిడి చెట్టు కింద కూర్చున్నట్ట. ఎప్పట్లాగా పిల్లలు వచ్చారు, ఆ చెట్టు కింద ఆడుతూ గొడవ చేస్తూ ఉన్నారు. వాళ్ళని చూడంగానే పిసినారి పాప ఏం చేస్తాడు? పరిగెత్తుకుంటూ వస్తాడు కదా, వచ్చి వాళ్ళ మీద అరిస్తున్నట్ట. అతన్ని చూడంగానే పిల్లలందరూ కూడా పరుగో పరుగు పారిపోయారట.
పాపయ్య చెట్టు కిందకి వచ్చాడు. కానీ చెట్టు నీడలో శివయ్య కనిపించాడు. అలిసిపోయి ఉన్నాడేమో శివయ్యకు కునుకు పట్టింది. నిద్రపోతున్న శివయ్య పాపయ్యను గమనించలేదు. ఆ పిల్లల్ని పట్టుకుందామని పాపయ్య వచ్చాడు కదమ్మా చెట్టు కిందకి. ఆ చెట్టు కింద శివయ్య కనిపించాట. శివయ్య పాపం అలిసిపోయి ఉన్నాడు కదా, ఆ చెట్టును ఆనుకొని కూర్చొని ఆ నీడలో ఒక చిన్న కునుకు వేశాడు. ఆ నిద్రపోతున్న శివయ్య ఈ పాపయ్య వచ్చిన సంగతిని గమనించలేదుట. పాపయ్య కోపంతో, ఎవర్రా నువ్వు, పరాయి వాళ్ళ చెట్టు కింద కూర్చొని కునుకు తీస్తున్నావు, లే అని గట్టిగా కేకలేశాడు. పాపయ్య ఏం చేశాట? గట్టిగా శివయ్య మీద అరిచాట, ఎవర్రా నువ్వు, పరాయి వాళ్ళ చెట్టు అంటే బయట వాళ్ళ చెట్టు నీడలో హాయిగా కూర్చొని కునుకు తీస్తున్నావు నువ్వు, లే ఇక్కడి నుంచి లే ముందు అని గట్టిగా అరిచాట. ఆ కేకలకు శివయ్య దబుక్కున లేచాడు. అయ్యా క్షమించు, ఏమంటున్నారు, ఇంకోసారి చెప్పండి అన్నాడు. పాపం శివయ్య మంచి నిద్రలో ఉన్నాడు కదమ్మా, అతనికి ఒక్కసారి అరిచేసరికి ఉలిక్కిబడి లేచాడు. ఎందుకు పాపయ్య అరుస్తున్నాడో అతనికి అర్థం కాక, అయ్యా క్షమించు, మీరేమంటున్నారో నాకు అర్థం కాలేదు, మళ్ళొక్కసారి చెప్పండి అని అడిగాట. ఏరా, నేనన్నది చెవికెక్కలేదా, పరాయి వాళ్ళ చెట్టు నీడలో హాయిగా కునుకు తీస్తున్నావు అని అన్నాడు. శివయ్యకు పాపయ్య ప్రవర్తన వింతగా అనిపించింది. పరాయి వాళ్ళ చెట్టు నీడేమిటి అని అడిగాడు శివయ్య. శివయ్య పాపం ఈయన ప్రవర్తన అర్థం కాలేదుట. అసలు పరాయి వాళ్ళ చెట్టు నీడేంటి, ఇది రోడ్డు మీద ఉన్న చెట్టు కదా, ఈ చెట్టు కింద నేను కూర్చున్నాను, ఇది పరాయి వాళ్ళ చెట్టు కింద నేను కూర్చోవటం ఏంటి అన్నది అర్థం కాక అదే అన్నట్ట. ఇది నా చెట్టు, ఈ నీడ నా చెట్టు నీడ, నడు బయటికి నడు అంటూ పాపయ్య మళ్ళీ శివయ్య మీద గట్టిగా అరిచాడు. ఈ చెట్టు ఊరందరిది కదా అన్నాడు శివయ్య. ఏమన్నట్ట పాపయ్య, ఈ చెట్టు నాది, ఈ నీడ కూడా నా చెట్టుదే, కాబట్టి లే ముందు లేచి బయటికి నడు అని గట్టిగా మళ్ళీ శివయ్య మీద అరిచాట. అరిచేసరికి శివయ్య ఏమన్నాడు, ఈ చెట్టు బయట ఉంది కదా రోడ్డు మీద, కాబట్టి ఇది ఊరందరిది కదా అని అన్నట్ట. ఎవరన్నారా మాట? మా తాత ఈ చెట్టు నాటాడు, అందుకే ఈ చెట్టు నాది, ఇక ఇక్కడి నుంచి దయచేయి అంటూ పాపయ్య కస్సుమన్నాడు. అదేమిటి, దారిన పోతుంటే సేద తీరటం తప్ప రోడ్డు పక్కన చెట్టు బాటసార్లకు నీడనిస్తుందని కదా మహానుభావులు చెట్లను నాటేది, మీరు మరీ వింతగా మాట్లాడుతున్నారు అని శివయ్య విస్తుపోతూ అన్నాడు.
వెంటనే పాపయ్య ఏమన్నట్ట, ఎవరన్నారా మాట, ఈ చెట్టు మా తాతగారు నాటారు కాబట్టి ఈ చెట్టు నాదే, ఇక్కడి నుంచి లేచి ముందు బయటికి వెళ్ళు అని చెప్పి అన్నట. శివయ్య ఏమన్నట్టమ్మా, దారిన పోయే వాళ్ళు సేద తీరటం కోసమే కదా మహానుభావులందరూ చెట్లు నాటింది రోడ్డు పక్కన, మీరేంటి ఇంత వింతగా మాట్లాడుతున్నారు అని పాపయ్యని అడిగాట. ఈ మాటలు పిసినారి పాపయ్య చెవికెక్కితే కదా, ఇదేమీ నీ జాగీరు కాదు, ఉత్త పుణ్యానికే చెట్టు కింద కూర్చొని ఇంకా నాకే నీతులు చెప్తున్నావా, లే లే నడు, మర్యాదగా ఇక్కడి నుంచి పో అని పాపయ్య అన్నాడు. అసలు శివయ్య ఏమంటున్నాడో ఈ పాపయ్య వినిపించుకోవట్లా. ఇదేమన్నా నీదా, ఇది ఉత్త పుణ్యానికి హాయిగా నా చెట్టు నీడలో కూర్చుని నాకే నీతులు చెప్తున్నావు నువ్వు, ముందు లే ఇక్కడి నుంచి లే, లే చవతలకు వెళ్ళు అని గట్టిగా అరిచాట. ఈ మాటలకు శివయ్య మనసు చివుక్కుమన్నది. పాపయ్య ఎట్లాంటి వాడో అర్థమైంది. ఎట్లాగైనా పిసినారి పాపయ్యకు బుద్ధి చెప్పాలనుకున్నాడు. అయితే ఈ చెట్టు నీడను నాకు అమ్ముతావా, నేను కొనుక్కుంటా అని శివయ్య ఎంతో నమ్రతగా పాపయ్యను అడిగాడు. పాపయ్య మాటలకు శివయ్య మనసు చివుక్కుమందిట. చివుక్కుమంటమంటే బాధపడిందిట. ఈ పాపయ్య ఎలాంటి వాడో అతనికి అర్థమైపోయింది శివయ్యకి. ఇతనికి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అని అనుకున్నట్ట. అందుకని పాపయ్యని ఏమని అడిగాడమ్మా, ఈ చెట్టు నీడ నాకేమన్నా అమ్ముతారా అని అడిగాట. ఈ మాటలు విన్న పిసినారి పాపయ్యకు శివయ్య అమాయకుళ్లా కనిపించాడు. చెట్టు నీడను కొనుక్కుంటావా? ఓ తప్పక అమ్ముతా, ఎంతిస్తావు అని వస్తున్న నవ్వును లోలోపలే అణుచుకుంటూ అన్నాడు పాపయ్య. శివయ్య మాటలు వినేసరికి పిసినారి పాపయ్య ముందు ఆశ్చర్యపోయాట. ఆశ్చర్యపోయి శివయ్య అతనికి ఎట్లా కనిపించాట, వట్టి అమాయకుళ్లాగా అనిపించాట. అందుకని చెట్టు నీడని కొనుక్కుంటావా, అయితే తప్పకుండా నేను అమ్ముతాను, నువ్వు దీనికి ఎంత ఇస్తావు ఈ నీడకి అని అడిగాట. మీరే చెప్పాలి అని శివయ్య అన్నాడు. 1000 రూపాయలు ఇస్తావా, ఈ చెట్టు నీడ నీదైపోతుంది అని పాపయ్య అన్నాడు. అమ్మో 1000 రూపాయలే చాలా ఎక్కువ అని శివయ్య అన్నాడు. నీడంటే మాటలా, ఎంత చల్లగా హాయిగా ఉంటుందో చూసినావా మరి? 1000 రూపాయలు ఇస్తేనే నీడ నీదైతది, లేకుంటే లేదు. ఎంతమంది ఉన్నారో ఈ నీడను కొనుటకు అని పిసినారి పాపయ్య అన్నాడు. మీరే చెప్పండి ఈ నీడకి ఎంత కావాలో అని అడిగాట శివయ్య. అనగానే పాపయ్య ఏమన్నాడు, 1000 రూపాయలు కావాలని అడిగాట. నువ్వు గనక 1000 రూపాయలు ఇస్తే ఈ నీడ నీదైపోతుంది అని చెప్పాట. చెప్పంగానే శివయ్య ఏమన్నాడు, అమ్మో 1000 రూపాయలా, చాలా ఎక్కువ అండి అని అన్నట్ట. అనగానే పాపయ్య, ఈ నీడంటే ఏమన్నా మాటలు అనుకున్నావా, ఇప్పటిదాకా చల్లగా హాయిగా ఆ నీడ కిందే కూర్చున్నావు కదా, 1000 రూపాయలు ఇస్తేనే ఈ నీడ నీకు ఇస్తా, లేకపోతే ఈ నీడని కొనుక్కోవటానికి చాలా మంది ఉన్నారు, వాళ్ళకి అమ్ముతాను అని అన్నట్ట.
సరేనని శివయ్య 1000 రూపాయలు తీసి ముసలాయనకిచ్చాడు. నవ్వుతూ వెళ్ళి చెట్టు నీడలో పండుకున్నాడు. ఇంకా సరేనని శివయ్య ఏం చేశాడు? 1000 రూపాయలు తీసి పాపయ్యకి ఇచ్చేశాట. ఇచ్చేసి నవ్వుకుంటూ వెళ్ళి ఆ చెట్టు నీడలో పడుకున్నాట. చెట్టు నీడను కొనుక్కునే తెలివి తక్కువ వాడు ఒకడుంటాడా అని తన అదృష్టానికి తానే మురిసిపోతూ ఇంట్లోకి పోయాడు పాపయ్య. చెట్టు నీడను కొనుక్కునే అమాయకులు అసలు ఉంటారా అని తనలో తను నవ్వుకుంటూ పాపయ్య ఆనందపడిపోతూ తన ఇంట్లోకి వెళ్ళిపోయాట. కాసేపటికి సూర్యుడి దిశ మారింది. దాంతో పాటే చెట్టు నీడ కూడా జరగసాగింది. అట్లా అట్లా ఆ నీడ ముసలాయన ఇంటి ఆవరణకు జరిగింది. శివయ్య లేచి నిల్చున్నాడు. చెట్టు నీడ పడ్డ ఇంటి వాకిట్లోకి వెళ్ళి కూర్చున్నాడు. శివయ్య, ఇక్కడికి ఎందుకు వచ్చినావు? ఇట్లా ఇంకొకరి ఇంటి వాకిట్లోకి వచ్చి కూర్చుంటావా? నడు, అవతలికి నడు అన్నాడు పాపయ్య. ఏమైందిటమ్మా? కాసేపు అయిపోయేసరికి సూర్యుడి దిశ మారిందిట. సూర్యుడు ఒకే చోట ఉండడు కదా, తూర్పున ఉదయించి అలా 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 పైకి వచ్చేసి నడినెత్తి మీద నుంచి పడమటకి వెళ్ళి అక్కడ అస్తమిస్తాడు కదా, అందుకని సూర్యుడి దిశ మారిందిట. దాంతో పాటు ఏమైంది? చెట్టు నీడ కూడా మారుతుంది కదా. చెట్టు నీడ మారి పాపయ్య ఇంటి వాకిట్లోకి వచ్చిందిట. అప్పుడు ఏం చేశాడు శివయ్య? చెట్టు కింద నుంచి లేచి వెళ్ళి పాపయ్య ఇంట్లో వాకిట్లో కూర్చున్నట్ట. శివయ్య వచ్చి కూర్చునేసరికి పాపయ్య వచ్చి మళ్ళీ గట్టిగా అరిచాట, ఏంటి ఇక్కడికి వచ్చి కూర్చున్నావు, ఇంకొకళ్ళ ఇంటి వాకిట్లో వచ్చి కూర్చోవచ్చా ఇట్లా అని లేచి నడు అని చెప్పేసి అరిచాట. అదేంటి అట్లా అంటావు, నువ్వు నాకు అమ్మిన చెట్టు నీడలోనే కూర్చున్నా కదా అని శివయ్య అన్నాడు. ఏం చెప్పాడు శివయ్య? అదేంటి అట్లా అంటున్నావు, నువ్వు నాకు నీడ అమ్మావు, ఆ నీడ ఇప్పుడు ఇక్కడికి వచ్చింది కాబట్టి నేను ఇక్కడ కూర్చున్నాను, ఏంటి అట్లా మాట్లాడుతున్నావు అని అన్నట్ట. పిసినారి పాపయ్యకు కోపం నషాళానికి అంటింది. నా ఇంటి వాకిట్లోకి వద్దన్నానా, ఎన్నిసార్లు చెప్పాలి, పో అవతలికి. ముసలాయన మళ్ళీ గట్టిగా కేకలు వేశాడు. పిసినారి పాపయ్యకి బాగా కోపం వచ్చేసింది. ఇంకా వచ్చేసి, నా ఇంటి వాకిట్లోకి రావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలి, వెళ్ళు అవతలికి వెళ్ళు అని చెప్పి గట్టిగా అరిచాట. నువ్వు ఈ చెట్టు నీడను నాకు అమ్మావు కదా, ఆ నీడ ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి కూర్చోవడానికి నాకు హక్కు ఉన్నది ఎంతో మెల్లిగా చెప్పాడు శివయ్య. ముసలాయన తెల్లబోయాడు.
లోపల గొణుక్కుంటూ ఇంట్లోకి పోయాడు. ఆ తర్వాత నీడతో పాటే శివయ్య అరుగు మీదకి, తరువాత అర్రలోకి పోయాడు. అప్పుడేమన్నట్టమ్మా శివయ్య, నువ్వు నాకు చెట్టు నీడని అమ్మావు కదా, ఆ నీడ ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి కూర్చోటానికి నాకు హక్కుంది, కాబట్టి నేను ఆ నీడ ఎక్కడుంటే అక్కడ కూర్చుంటాను అని మెల్లిగా చెప్పాట. ముందు ముసలాయన తెల్లబోయాట. ఇంకేం చేయలేక గొణుక్కుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయాట. ఆ తర్వాత ఆ నీడతో పాటే శివయ్య ఏం చేశాడు? అరుగు మీదకి, అరుగు మీద నుంచి అర్రలోకి పోయాట. అర్ర అంటే గది, గదిలో కూడా వెళ్ళాట. పో బయటకు పో, నా ఇంట్లో నుంచి బయటికి పో అనుకుంటూ గట్టిగా చిందులు తొక్కాడు ముసలాయన. మరి ఆ నీడ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పడిందమ్మా గదిలోకి. కాబట్టి ఏం చేశాడు శివయ్య? వెళ్ళి ఆ గదిలో కూర్చున్నాడు. కూర్చునేసరికి పాపయ్యకి చాలా కోపం వచ్చేసింది. పో బయటికి పో, నా ఇంట్లో నుంచి బయటికి పో అని గట్టిగా అరుస్తూ పోట్లాడటం మొదలుపెట్టాట. శివయ్య చిరునవ్వులు నవ్వుకుంటూ కూర్చున్న చోట నుండి లేవలేదు. చెట్టు నీడ దిశ మారి పాపయ్య తోట మీద కూడా పడ్డది. శివయ్య తోటలోనికి పోయి నీడ పడిన చోటలోని కూరగాయలన్నీ తెంపటం మొదలుపెట్టాడు. పాపయ్య ఎంత అరుస్తున్నా కూడా శివయ్య పట్టించుకోకుండా నవ్వుకుంటూ కూర్చున్నట్ట. చెట్టు నీడ అలా అలా మారుతూ పోయి పాపయ్య తోటలో పడిందిట. శివయ్య ఏం చేశాడు? ఆ నీడతో పాటు వెళ్ళి ఆ తోటలో ఆ నీడలో ఉన్నటువంటి కూరగాయల్ని కోసుకోవటం మొదలుపెట్టాట. ఇది చూసి పిసినారి పాపయ్య లబో దిబోమనుకుంటూ కన్నీరు మున్నీరుగా ఏడవడం మొదలుపెట్టాడు. తెల్లారి ఆ తరువాత రోజు ఇట్లా ప్రతిరోజు శివయ్య చెట్టు నీడతో పాటు జరుగుతూ పడుకుంటూ కూర్చుంటూ పిసినారి పాపయ్య ఇంట్లోకి పోతూనే ఉన్నాడు. తోటలోని కూరగాయలు తెంపుకుంటూనే ఉన్నాడు. ఇది చూసి పిసినారి పాపయ్య లబో దిబోమని తలగొట్టుకొని ఏడవటం మొదలుపెట్టాటమ్మా. ఎందుకని? శివయ్య ఏం చేస్తున్నాడు? ప్రతిరోజు ఆ నీడతో పాటు జరుక్కుంటూ పడుకుంటూ కూర్చుంటూ ఆయన ఇంట్లోకి వెళ్తున్నాడు. ఇంట్లో నుంచి తోటలోకి వెళ్తున్నాడు. ఆ నీడలో ఉన్నటువంటి తోటలో ఉన్న కూరగాయలన్నీ కోసుకొని వెళ్ళిపోతున్నాడు. ఇది చూసి తట్టుకోలేకపోతున్నాడు పాపయ్య. అందుకని ఏడవటం మొదలుపెట్టాడు. ఆఖరికి ఓ రోజున ముసలాయన ఉండబట్టలేక, బాబు, నా చెట్టు నీడని నాకు ఇచ్చేయి, నీ 1000 రూపాయలు నీకు తిరిగి ఇస్తా అని అన్నాడు. చివరికి ఇదంతా తట్టుకోలేక పాపయ్య అన్నట్ట, శివయ్య, నీ 1000 రూపాయలు నీకు ఇచ్చేస్తాను, నా చెట్టు నీడను నాకు ఇచ్చేసేయమని అడిగాట. ఇంత చక్కటి చెట్టు నీడను అమ్మే ఉద్దేశం నాకు లేదు, నా నీడ దగ్గరికి రావద్దు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అన్నాడు శివయ్య. ఇక లాభం లేదనుకుని పాపయ్య ఊళ్ళో వాళ్లకు ఈ విషయం చెప్పాడు. ఇది విన్న ఊరి వాళ్ళందరూ పిసినారి పాపయ్యకు తగిన శాస్తి జరిగిందన్నారే తప్ప ఎవ్వరూ సహాయం చేసేటందుకు ముందుకు రాలేదు.
అప్పుడు శివయ్య ఏమన్నట్టమ్మా, ఇంత చక్కటి నీడ, నేను దీన్ని అమ్మే ఉద్దేశం నాకు లేదు, నువ్వు నాకు నీడ కిందలోకి వచ్చావు, ముందు నువ్వు బయటికి వెళ్ళు అని చెప్పి అతన్ని పంపించేశాట. పాపయ్యకి ఏం చేయాలో అర్థం కాక అప్పుడు ఊళ్ళో వాళ్ళకి చెప్పుకున్నట్ట. ఊళ్ళో వాళ్ళందరూ మొదట ఆశ్చర్యపోయి తర్వాత ఏమనుకున్నారు, ఈ పిసినారి పాపయ్యకి తగిన శాస్తి జరిగింది అనుకున్నారటే తప్ప ఎవ్వరూ కూడా అతనికి సహాయము చేయలేదుట. పాపయ్య, ఇంకేదన్నా చెట్టు నీడ ఉంటే మాకు కూడా అమ్ముతావా, మేము కూడా కొనుక్కుంటాం అంటూ ఆట పట్టించటం మొదలుపెట్టారు. చివరకు పిసినారి పాపయ్య ఊరి పెద్దకు ఫిర్యాదు చేశాడు. ఊరి పెద్ద శివయ్యను పిలిపించాడు. శివయ్య జరిగిందంతా వివరించాడు. శివయ్య చేసిన పని సరి అయినదేనని తీర్పు చెప్పాడు. ఇంకా పైగా ఊళ్ళో వాళ్ళు ఏం చేశారటమ్మా, ఇంకేదన్నా చెట్టు నీడ ఉంటే అమ్ముతావా, మేము కొనుక్కుంటాము అని ఆట పట్టించడం మొదలుపెట్టారట పాపయ్యని. పాపయ్య పాపం ఇంకేం చేయాలో అర్థం కాక ఊరి పెద్దకి ఫిర్యాదు చేశాట. ఫిర్యాదు అంటే కంప్లైంట్, కంప్లైంట్ చేశాట. చేస్తే ఊరి పెద్ద శివయ్యని పిలిపించి అడిగాట. శివయ్య జరిగిందంతా చెప్పాట. అది విని ఆ ఊరి పెద్ద ఏం చెప్పాడు, శివయ్య చేసింది సరైనదే అని చెప్పి తీర్పు చెప్పాట. తీర్పు విన్న పిసినారి పాపయ్య తన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. ఇది చూసి పిసినారి పాపయ్యలో మార్పు వచ్చిందని గ్రహించిన శివయ్య, పాపయ్య, చెట్టు నీదే, నీడా నీదే, నీలో మార్పు కోసమే ఇదంతా చేసిన అని అన్నాడు. పాపం ఆ తీర్పు వినేసరికి పిసినారి పాపయ్య తన తప్పు తెలుసుకొని బాధపడటం మొదలుపెట్టాట. అది చూసి శివయ్య ఏం చేశాడమ్మా, పాపయ్య, ఈ చెట్టు కూడా నీదే, ఈ నీడ కూడా నీదే, నీలో మార్పు తేవాలనే నేను ఇలా ప్రవర్తించాను అని అన్నట్ట. పిసినారి పాపయ్య శివయ్యకు 1000 రూపాయలు తిరిగి ఇచ్చివేసి కృతజ్ఞతలు చెప్పాడు. అప్పటి నుండి చెట్టు నీడలో ఎవరు ఎప్పుడు కూర్చున్నా ఏమీ అనేవాడు కాదు. తాగటానికి నీళ్ళిచ్చేవాడు, బువ్వ కూడా పెట్టేవాడు. పిల్లలందరూ ఆటలాడుతుంటే వాళ్లతో కలిసి ఆడుకుంటూ పిల్లవాడై పోయేవాడు పాపయ్య. పిసినారి పాపయ్య శివయ్యకు 1000 రూపాయలు తిరిగి ఇచ్చేసి అతనికి కృతజ్ఞతలు చెప్పాటమ్మా. అప్పటి నుంచి ఏం చేస్తున్నట్ట, ఆ చెట్టు నీడలో ఎవరు కూర్చున్నా వాళ్ళని ఏమీ అనేవాడు కాదుట. వాళ్ళకి అవసరమైతే మంచినీళ్ళు ఇచ్చేవాట, అన్నం కూడా పెట్టేవాట. పిల్లలందరూ ఆటలు ఆడుకుంటుంటారు కదా ఆ చెట్టు నీడలో, వాళ్ళతో పాటు కలిసి ఆడుకోవటం మొదలుపెట్టాట. ఈ విధంగా పాపయ్యలో మార్పును తీసుకొచ్చాడు శివయ్య. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.